హాయ్ ఫ్రెండ్స్, మేము నందన ప్యాలెస్కి వెళ్ళామండి రెస్టారెంట్కి. ఇది కేఆర్పురం మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట. మీకు అంత వ్యూ చూపిస్తున్నాను. ఇక్కడ బస్ స్టాండ్ కూడా, బస్ స్టాప్ కూడా దగ్గరే అనమాట. మనకి బస్సెస్ కూడా వినాయక జ్యువెలరీస్ దగ్గర ఆగుతాయి. నందన ప్యాలెస్ పక్కన కాకుండా పక్కన వినాయక జ్యువెలరీస్. ఇంకా దీని కిందన మనకి బొకే షాప్ కూడా ఉంటుందండి. ఈ బొకే షాప్ అయితే చాలా ఫేమస్. ఎప్పుడు వచ్చిన పువ్వులు అలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇది నందన ప్యాలెస్ ఉండేదేమో ఫస్ట్ ఫ్లోరు. ఇంకా మా ఆయనేమో ఏదో మెనూస్ ఉంటాయి కదా, అవి చూస్తున్నారనమాట. వాళ్ళది ఏంటా అని చెప్పి ఆఫర్స్ అవి పెడుతూ ఉంటారు కదా. ఇదిగోండి అక్కడ ఏదో పెట్టారనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నాము. నందన ప్యాలెస్ చాలా బాగుంటుందండి. అంటే ఫుడ్ పరంగా అంతా బాగుంటుంది, సర్వీస్ చిన్నదే కానీ అంటే మెయిన్ రోడ్ మీద పెద్ద పెద్ద బిట్స్ ఏమి ఉండవు కదండి. ఇంకా మా ఆయన ఏంటంటే మళ్ళీ కింద కింద దిగారంటే నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. లగేజ్ అది పట్టుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడే రామరాజుకి వెళ్ళాం, కొంచెం గోల్డ్ జ్యువెలరీకి వెళ్ళాం కదా, ఇంకా సో అందుకని చెప్పి ఆయన హెల్ప్ చేస్తున్నారు. దీన్ని ఎన్పిఆర్ రెస్టారెంట్ అంటారండి. ఇక్కడ చక్కగా బుద్ధుడు బొమ్మ ఉందనమాట. అక్కడ జనాలు ఉన్నారని సరిగ్గా నేను క్యాప్చర్ చేయలేకపోయాను. చాలా బాగుందనమాట, పీస్ఫుల్గా ఉంది. అంటే చాలా చూడడానికి మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ వీళ్ళది మిక్స్డ్ ఫ్రూట్ స్పెషల్ అంట, సీజన్ విత్ అవర్ అని చెప్పి ఉంది. మలాలి మాటిక్క అంట, కుండలో ఇస్తారనుకుంటా I think. మేమైతే ఇది ఆర్డర్ చేయలేదండి. మేము వెజ్ మీల్స్ యాక్చువల్ మనకి ఆఫ్ మీల్స్ ఏమి ఉంటాయేమో అనుకున్నాను, కానీ నేను లేవండి. యాక్చువల్గా నేను ఇంట్లోనే కుకింగ్ అంతా చేశాను, కానీ కొంచెం లాంగ్ అంటే కేఆర్పురం ఇప్పుడు బాగా ట్రాఫిక్ అయిపోయింది కదా, నేను బయట తినేద్దామని చెప్తే ఇంకా వెళ్ళామన్నమాట. ఆ రోజు సాటర్డే అని చెప్పి నేను ఇంకా వెజ్ మీల్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఈయనేమో చికెన్ బోన్లెస్ బిర్యానీ ఆర్డర్ చెప్పుకున్నారు. బోన్లెస్ బిర్యానీ వీళ్ళది చాలా ఫేమస్ అండి. వీళ్ళ దగ్గర మేఘనా వాళ్ళ దగ్గర చాలా ఫేమస్, చాలా బాగుంటాయి ఈ రెండు రెస్టారెంట్లో అయితే. ఇంకా అరిటాకు భోజనం మీకు నేను లాస్ట్ టైం ఇంటికి పార్సల్ తెప్పించుకున్నాను కదండి, అప్పుడు బుట్ట భోజనం అని చెప్పి వీళ్ళది అనమాట. ఇక్కడైతే చక్కగా అరిటాకు వేసి పెడతారు. ఇంకా ఫస్ట్ మేము ఎంట్రన్స్లో కూర్చున్నాము, కొంచెం డిస్టర్బ్గా అనిపించింది, అంటే జనాలు వస్తూ వెళ్తూ ఉన్నారని మేము మళ్ళీ సిట్టింగ్ అంతా మార్చేసాము, వెనకాలకి వెళ్ళిపోయాం. ఆ పక్కన షెల్ ఇది కూడా ఉందన్నమాట కూర్చోడానికి. ఇంకా అటు సైడ్ వెళ్ళిపోయాం అనమాట. ఇంకా సిట్టింగ్ ఏరియా అయితే చిన్నది. ఇంకా ఇంకోటి ఏంటంటే మనకి ఆన్లైన్ ఆర్డర్స్కి బాగుందండి. నాకైతే అంటే క్వాంటిటీ బాగా ఇస్తారని చెప్పి, అక్కడ కూడా క్వాంటిటీ ఓకే, కానీ నాకైతే నేను ఎప్పుడూ ఇంటికే ఆర్డర్ పెట్టుకుంటాం కదా, మేమైతే అది అబ్జర్వ్ చేసాం అనమాట. ఈవెన్ మనకి గులాబ్ జామ్ అది కూడా మాకు ఇంటికి వచ్చేది ఆర్డర్, ఆన్లైన్ ఆర్డర్కి.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి తింటే కనుక అలా ఏం లేదు, గులాబ్ జామ్ అవి ఏమి ఇవ్వలేదనమాట. ఏమని అడిగామన్నమాట, ఏంటి ఇక్కడ సేమ్ ఇవి బుక్ చేస్తే మనకు ఆర్డర్స్ అలా వస్తాయి కదా అంటే, ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్స్కే అవి ప్రొవైడ్ చేస్తామండి, ఇక్కడ మేము ప్రొవైడ్ చేయము, ఓన్లీ కీర్ అవే ప్రొవైడ్ చేస్తాము స్వీట్స్ పరంగా అని చెప్పి చెప్పారు. ఓకే అనుకున్నాము. ఇంకా వాళ్ళ మెనూ చూపిస్తున్నాను చూడండి. ఈ ట్రెడిషనల్ ముగ్గు ఎంత బాగుంటుందో. ఈవెన్ యూటీకే మీరు మేఘనాలో అబ్జర్వ్ చేస్తుంటే సేమ్ ఈ మెలిక ముగ్గు ఉంటాయన్నమాట, చాలా బాగుంటుంది. యూటీకే రెస్టారెంట్, యునైటెడ్ కిచెన్ తెలుగుది. ఇదిగోండి మాకైనా బిల్లు 635 రూపీస్ అనమాట. నా మీల్స్ వచ్చి 299. ఇది వచ్చి గోల్డ్లేండి, బై మిస్టేక్లీ అది ఇంక్లూడ్ అయిపోయింది వీడియో, అది ఇగ్నోర్ చేసేయండి. ఇంకా వాళ్ళది మెనూ చూపిస్తున్నాను. ఎన్పిఆర్ రెస్టారెంట్. ఇక్కడ కబాబే అన్నీ చాలా బాగుంటాయండి, నాన్ వెజ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈవెన్ మీల్స్ అయితే నాకు వర్త్ కాదండి, ఎందుకంటే నేను ఒక్కదాన్నే అంత తినలేను కదా. సో 299 రూపీస్ అంటే ఎక్కువ నాకైతే కనుక. ఎవరైనా తినేవాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళకి మంచిగా ఉంటుంది. Even 555 rupees non veg meals అనమాట. ఇంకా అవేమేమి ప్రొవైడ్ చేస్తారు మెనూలో సరిగ్గా కనిపించలేదు అనమాట. ఇంకా నాటీ స్టైల్ చికెన్ బిర్యానీ, నాటీ స్టైల్ మటన్ బిర్యానీ 320 చికెన్ అయితే, మటన్ అయితే 390 రూపీస్. ఇక్కడ వీళ్ళ స్పెషల్ నెల్లూరు చికెన్ బిర్యానీ ఉందండి, 330 రూపీస్. ఇంకా మేమైతే కనుక చికెన్ బోన్లెస్ చికెనే చెప్పుకున్నాము, అది 299 are 350 ఉంటుంది I think. ఇంకా ఇక్కడ అపోలో ఫిష్ అన్నీ చాలా బాగుంటాయండి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ విన్నానమాట. ఇంకా తందూరి స్పెషల్స్, స్టార్టర్స్, ఇంకా వాళ్ళ అన్నీ ఉన్నాయన్నమాట. మనకి అమరావతి చికెన్ అని మెన్షన్ చేశారు చూడండి. ఇంకా వెజ్ వాళ్ళకి కూడా బాగానే ఉన్నాయి. ఇంకా వాళ్ళ మెనూ అదనమాట. గ్రేవీ ఇది అంతా. నాకైతే బుట్ట భోజనం అయితే వర్త్ అనిపించిందండి, ఎందుకంటే అది 3 మెంబర్స్ సర్వ్ చేసుకోవచ్చు అన్నారు కానీ నాకు నియర్లీ 4-5 వరకు వచ్చిందనమాట. అది బాగానే ఉంది, క్వాంటిటీ రైస్ కానీ ఐటమ్స్ కానీ చక్కగా అనిపించింది అనమాట. మనకి పొడి అన్నీ ఇస్తారనమాట. అది నేను షార్ట్లో మెన్షన్ చేశాను లాంగ్ బ్యాక్, 1 month back. కావాలంటే ఆ వీడియో కూడా చూడండి. ఇంకా వాళ్ళ గులాబ్ జామ్ తెలిసిందే కదా, అసలు ఇక్కడైతే ఫుల్ ఫేమస్ అనమాట వాళ్ళది గులాబ్ జాము. నేను మాత్రం ఇంకేం టేస్ట్ చేయలేదండి, ఓన్లీ మీల్స్ చెప్పుకున్నాము. మా ఆయన చికెన్ బిర్యానీ చెప్పుకున్నారు బోన్లెస్ది, ఎందుకంటే అప్పటికే మేము ఫుల్ అలసిపోయి ఉన్నాము. ఇది బెంగళూరు, చెన్నై బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఇంకా చాలా మనకైతే చాలా చోట్ల ఉన్నాయండి. ఇగోండి అరిటాకు భోజనం. ఇది కొబ్బరి చట్నీ I think ఏదో పెట్టారండి. నేను అనుకున్నాను అన్నంలో కొబ్బరి చట్నీ అంటే ఈ టైప్లో నా ఎందుకు అని చెప్పి. ఇది బంగాళదుంప కర్రీ అండ్ ఆకుకూర పప్పు. పప్పు మాత్రం కొంచెం ఎక్కువ వేయించుకున్నానండి, నేను పప్పుతోనే తిన్నాను అనమాట.
ఇంకోండి ఇంకా రైస్ మనకైతే ఎంత కావాలంటే అంత వేస్తారండి. నాకైతే ఈ రైస్ వేసింది ఎక్కువైపోయింది, నేను అదే తినలేకపోయాను అనమాట లాస్ట్కి. ఇంకా మా ఆయన బిర్యానీ వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా వీళ్ళు పాయాసం, రసం అవి ఇచ్చారు. ఇదిగోండి బోన్లెస్ చికెన్ బిర్యానీ. క్వాంటిటీ అయితే బాగానే ఇస్తానండి చికెన్ది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీల్స్కి అయితే కంపల్సరీగా పాపడు ఉండాల్సిందే కదండి. ఇంకా నెయ్యి, పాపడు, పప్పు, సాంబార్ ఇంకా అవి కామనే కదా. ఇంకా ఒక స్వీట్ ఇస్తారు, అది కీర్ లాంటిది, అంతేనండి. ఇది నందన వాళ్ళది అండి, ఓకేనా? నందన ప్యాలెస్ వాళ్ళది, కేఆర్పురం, బెంగళూరు. ఓకేనా? Bye, thanks for watching.